దేవును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞత స్తుతులను చెల్లిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మలందరినీ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. వీలైతే ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్య పరిచర్యలను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము ఈ విధముగా మీ అందరి కొరకు ప్రార్థించుటకు దేవుడు నాకు ఇస్తున్న ఈ తరుణాన్ని, అవకాశమును బట్టి మరి ఒక్కసారి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 16వ అధ్యాయము 31వ వచనము. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశం ద్వారా మీతో ఈ వాక్య ధ్యానము చేయుటకు సమస్త మానవుల ఎడల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశము, తన మనస్సు ఏమై ఉన్నది అని వెల్లడిపరచుట గమనించగలము. ప్రతి మనిషి జీవితంలో నమ్మకము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ నమ్మకము అనేది అన్ని సమయాలలో లేదా అనేకుల జీవితాలలో మోసపోయిన పరిస్థితులలో కూడా దారితీసి ఉండి ఉండవచ్చు. ఉదాహరణకు మనం చూసినప్పుడు స్నేహితులను నమ్మి మోసపోయిన వారు ఉండొచ్చు, సహోదరి సహోదరులను నమ్మి మోసపోయిన వారు ఉండవచ్చు, అధికారులను నమ్మి మోసపోయినటువంటి వారుగా ఉండి ఉండవచ్చు.
వ్యక్తుల ద్వారా మోసము చేయబడవచ్చు. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన ఒక విలువైన ఒక ఆలోచన ఏంటంటే, అందరి ద్వారా ప్రతి మనిషి మోసగించబడవచ్చు, కానీ తల్లిదండ్రుల ద్వారా మోసగించబడము అనేది జరగదు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి తన పిల్లల గురించి, నా పిల్లలు నాకంటే మంచి స్థితిలో ఉండాలి అనే అభిప్రాయము కలిగి ఉంటారే కానీ వారిని మోసము చేయాలి అని మాత్రము అనుకోరు. ఒక విధంగా వారు తల్లిదండ్రులుగా కోరుకునేది ఏంటంటే, ఈ విధంగా బాగుంటారు, ఈ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలు మన మీద రుద్దేటటువంటి వారుగా ఉండి ఉండవచ్చు. కానీ మనల్ని మోసము చేయాలనేటటువంటి మాటలు చెప్పడము వారికి ఇష్టం ఉండదు. కానీ దురదృష్టం ఏంటంటే, మనము అందరినీ ప్రాణం కంటే ఎక్కువగా నమ్ముతాము, కానీ మనల్ని కన్న తల్లిదండ్రులను మనము నమ్మలేకపోవడము, వారి మాటలకు విని విధేయత చూపకపోవడము, అది మానవాళిలో ఉన్నటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ప్రతి వ్యక్తిని నమ్ముతాం, ప్రతి వ్యక్తితో మోసపోతాం, కానీ తల్లిదండ్రులను నమ్మి విధేయత చూపినటువంటి జీవితాలు మనం చూడడం చాలా అరుదు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా మానవుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా జీవించడము అవసరమై ఉన్నది, నీతి న్యాయములు, సత్యము, ధర్మము, విలువలు కలిగినటువంటి జీవితము ఏ విధంగా మానవుడు సమాజంలో బ్రతకాలి, ఏ విధమైనటువంటి జీవితము ప్రయోజనకరమైనది అనేటటువంటి విషయ పరిజ్ఞానము అంతా నింపబడినటువంటి ఆ ప్రవక్తల గ్రంథాలను కానీ, మోషే అందించినటువంటి విలువైనటువంటి ధర్మశాస్త్రమును కానీ, ఆ వచనములను కానీ నమ్మడములో మానవుడు అవిధేయత కలిగి జీవిస్తూ ఉంటున్నాడు. నీ బ్రతుకును ఇట్లా మార్చుకో, నీ జీవితాన్ని ఇట్లా మేలుకొల్పుకో, నీ గమ్యాన్ని ఈ విధంగా చేరుకో, నీలో ఏమైనా పరిస్థితులు, నీలో ఏమైనా కన్నీరు, నీలో ఏమైనా అలజడులు ఉన్నప్పుడు ఇదిగో దేవుని యొక్క మాటలను నీవు చదివి వాటిని అంగీకరించి ఆలోచన చేస్తూడు ఎన్నో గొప్ప గొప్ప విషయాల వైపు నిన్ను నడిపిస్తుంది అని జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆ ప్రవక్తల మేల్కొల్పు మాటలను కానీ, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథం యొక్క మాటలను కానీ అనుసరించడం, వాటిని అనుసరించే విధంగా జీవించడం ఇష్టపడలేనటువంటి జీవితానికి వెళ్ళుచూ ఉంటున్నారు. ఈ చదవబడినటువంటి వాక్య భాగం యొక్క పై వచనాలను మనం గమనించినప్పుడు ధనవంతుడు, ఇదిగో అక్కడ ఉన్నటువంటి లాజరు, ధనవంతుడు లాజరు కథ.
ఈ సందేశంలో జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, అక్కడ ఆ ధనవంతుడు వెళ్ళి అబ్రహాముతో అంటున్నాడు, అయ్యా, నా ఒక్క సహోదరులు ఉన్నారు, వారు ఈ నరకాన్ని, ఈ అనుభవాన్ని వాళ్ళు చూడలేరు, కానీ వారు దీన్ని తప్పించుకోవడానికి ఒక అవకాశం ఉంది. అదేంటంటే, ఇదిగో ఇక్కడ నుంచి మరణములో నుంచి ఒక వ్యక్తిని అక్కడికి పంపించు, అక్కడికి పంపించినప్పుడు అతడు మారు మనసు పొందగలుగుతాడు అని తెలియజేస్తూ ఉంటున్నాడు. అలాంటి సందర్భంలో దేవుని వచనము, దేవుని మాట ఈ విధంగా అంటుంది, అక్కడ నీవు వెళ్ళి మరణంలో నుంచి ఒకడు లేచి వెళ్ళి, ఇదిగో మీ బ్రతుకులు ఇవి, మీ జీవితాలు ఇవి అని చెప్పేటప్పుడు నమ్మనటువంటి వారుగా వారు ఉంటారు. ఎందుకంటే వారి దగ్గర కండ్ల ముంగటున్నటువంటి నీతిని వారు ప్రేమించట్లేదు, కండ్ల ముంగట జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళు అధిగమించట్లేదు, కండ్ల ముంగట జరుగుతున్నటువంటి అపవిత్రమైనటువంటి జీవితాన్ని గ్రహించినప్పటికీ దాన్ని తొలగించుకోలేకపోతూ ఉంటున్నారు. ఇదిగో ఈ మరణంలో నుంచి ఒకడు వెళ్ళి చెప్తే వారు వినగలిగిన స్థితిలో లేరయ్యా అని అతనితో పలుకుతూ ఉంటున్నాడు. అందుకు యేసు ప్రభుల వారు అంటున్నాడు, ఇదిగో నీతిగా బ్రతకాలని చెప్పేటటువంటి ఈ ప్రవక్తల యొక్క మాటలను, ఈ మోషే ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలను శిరస వహించలేనటువంటి ఈ లోకంలో ఇది నీతి, ఇది న్యాయము, ఇది సత్యము, ఇది ధర్మము, ఇది పవిత్రత, ఇది అపవిత్రత అనే వ్యత్యాసములు అన్నీ తెలిసినప్పటికీ నమ్మలేని, మార్పు చెందలేని హృదయాలకు ఇదిగో ఒకడు మరణంలోంచి వెళ్ళి చెప్పిన వినేవారు కాదయ్యా అని చెప్పి అతనితో మాట్లాడుచున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతుంది. నిజమే దేవుని బిడ్లారా, నిజమే విశ్వాస సమూహమా, ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాలుపొందినటువంటి వారలారా, మన అనుదిన జీవితాలను మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు ఎన్నో నీతిని నేర్పించేటటువంటి, ఎన్నో జ్ఞానమును అందించేటటువంటివి, ఎన్నో విషయాలు వివేకముతో ప్రవర్తించాలి అనేటటువంటి అందించబడుచున్నటువంటి, అవగాహన కల్పిస్తున్నటువంటి ఎన్నో పరిస్థితులు, ఎన్నో గొప్ప వ్యక్తుల యొక్క మాటలు, ఎంతో గొప్ప గొప్ప గ్రంథాల యొక్క సారము మనల్ని హెచ్చరించినప్పటికీ అందరము చదువుచున్నటువంటి వారంగా ఉన్నాము. కానీ వాటిని గ్రహించలేని అంధకార బ్రతుకులో బ్రతుకుతూ అదే పాపము, అదే ఈ లోక సంబంధమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు, అదే అల్లరి, అదే ఓర్వలేనితనము, అదే అసూయ ద్వేషములతో మనము బలైపోతున్నటువంటి వారంగా మిగిలిపోతున్నాము అనేది ఈ దిన వాగ్దానము మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను నన్ను మన జీవితాలను మార్చడానికి మన చుట్టూ ఎన్నో పరిస్థితులు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాయి. దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. విశ్వాస జీవితం మనల్ని అనుదినము మేల్కొలుపుతూ ఉంటూ ఉండగా మనం వాటిని అంగీకరించి, ఇదిగో ఈ నరకం అనేటటువంటి ఈ యొక్క అగ్నిగుండము అనేటటువంటి ఈ శాపగ్రస్తమైనటువంటి స్థితిని మనము వెళ్ళకుండా మనల్ని మనం మార్చుకోగలుగుతున్నామా, మనల్ని మనము సరిదిద్దుకోగలుగుతున్నామా అనేది దేవుడు మన ముందు ఉంచినటువంటి ఆలోచన. కాబట్టి ఇదిగో ఇలాంటి అవగాహన కల్పిస్తున్నప్పటికీ వాటి వలన హెచ్చరించబడిన మార్పు చెందని హృదయాలుగా బహుభయంకరమైనటువంటి వారుగానే మిగిలిపోతున్నామా, లేక ప్రవక్తల వచనాలు, దేవుని ధర్మశాస్త్రము మనల్ని హెచ్చరిస్తూ ఉండగా మనము కూడా మార్పు చెంది ఇదిగో విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను క్రమపరుచుకోగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా ముందు జరుగుతున్నటువంటి అన్యాయాలను, మోసాలను, అపవిత్రతను ఇదిగో ఎదుర్కోలేని, కడుక్కోలేని, శుద్ధీకరించుకోలేనటువంటి బ్రతుకుల్లో మేము బ్రతుకుతూ కూడా ఎవరైనా వచ్చి చెప్తారేమో మేము మారాలి, మేము మార్చబడాలి అని ఎదురు చూసేటటువంటి అజ్ఞానంలో మేము బ్రతుకుతున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఇదిగో ఈ వ్యక్తి ద్వారా మాతో మాట్లాడుచున్నావు. అందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా ఎదుట ఉన్నటువంటి నీ ధర్మశాస్త్ర గ్రంథములను, నీ ప్రవక్తల యొక్క హెచ్చరికలను మేము అనుదినము చదువుకొనుచు మాలో ఉన్నటువంటి లోపములను, బలహీనతలను సరిదిద్దుకొనుచు బ్రతుకుటకు నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి కన్నీరు, దుఃఖము, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అనారోగ్యములను తొలగించి, దేవా ప్రభువా, ఈ దినమున నా జీవితంలో, నా కుటుంబంలో ఇది జరిగించవని ప్రార్థిస్తూ ఉండగా అంగీకరించి ఆశీర్వాదముల చేత నింపి మీరే మహిమ, ఘనత, ప్రభావములు వారి పంట పొలాలలోను, పాడి పశువులలోను, చేతుల కష్టార్జితంలోను, వారి ఉద్యోగ రాకపోకల యందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.